మోడీని దించేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిపోతాడు, ఇంకా అసలు తిరిగే లేదు. ఈ పిచ్చతనమే మానుకోవాలి. వాజ్పేయి లేకపోతే బీజేపీ అయిపోయిందా? మోడీ వచ్చాడు, మోడీ దిగితే యోగి వస్తాడు, అమిత్ షా వస్తాడు, నడ్డా రావచ్చు, ఎవరైనా రావచ్చు. వాళ్ళకే ఏమంత పేరు లేదు కదా మోడీలాగా అనుకోవద్దు. ఇంతకుముందు మోడీ పేరు ఎంతమందికి తెలుసు? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తెలుసు. బట్ దేశమంతా ఎట్లా ఆదరణ వచ్చింది? ఎప్పుడు ఎవరిని ఎలా ప్రమోట్ చేయాలి, ఎప్పుడు ఎవరిని తొక్కాలి, ఇది వాళ్ళకి బాగా తెలుసు. భారత కాంగ్రెస్కి తెలుసు ఇదివరకు. కానీ ఇప్పుడు ఆ వ్యూహకర్తల వైఫల్యం కనబడుతుంది. ఇవాళ బీహార్లో 40 ఏళ్ళు అయింది వాళ్ళు కనీసం 100 సీట్లు సాధించి. వాళ్ళ దేశంలోని అతి ముఖ్యమైనటువంటి రాష్ట్రాలు. ముందు రాహుల్ గాంధీ ప్రధాని కావాలనుకుంటే కాంగ్రెస్కి పునర్వైభవం లేకుండా ఎట్టవుతాడు అసలు? బేసిక్గా ఉట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు మోడీ మీద ద్వేషం ఉంది, నేను ఓటేయాలంటే నీ పార్టీలో ఆంధ్రప్రదేశ్లో